ఒక యజమాని దగ్గర రెండు కుండలు ఉంటవి. అందులో ఒకటి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇంకొకటి పగిలిపోయి ఉంటుంది. ఈ రెండు కుండలను నది దగ్గర తీసుకొని రోజు అతను ఇంటి దగ్గరికి నీళ్ళు తీసుకొని వచ్చేవాడు అన్నమాట. అయితే ఇందులో పగిలిపోయిన కుండ నుంచి నీళ్లు కారిపోతూ ఇంటికి వచ్చేసరికి సగమే ఉండేవి. దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. రోజులు గడిచిపోతవి. కుండ అనుకుంటుంది, నా వల్ల నీళ్ళన్నీ పోతున్నవి, ఇంటికి వచ్చేసరికి సగమే ఉంటున్నవి, ఎలా అనేసి బాధపడుతూ ఒకసారి యజమానితో అంటది, నన్ను చూసుకో ఒకసారి, నేను నేను పగిలిపోవడం వల్ల నీళ్ళన్నీ కింద పడిపోతున్నవి, నా వల్ల ఉపయోగం లేదు అనేసి బాధపడుతుంటుంది. అప్పుడు యజమాని అంటాడు, ఒకసారి నువ్వు మనం వెళ్ళే మార్గం చూసినావా అనేసి అడుగుతాడు. అప్పుడు కుండ తిరిగి చూస్తుంది. చూసేసరికి ఆ దారిలో మొత్తము పూలు అనేవి వికసిస్తూ కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు యజమాని అంటాడు, నువ్వు పగిలిపోయినావని నీ నుంచి నీళ్లు కారిపోతున్నాయని నేను గమనించి ఆ మార్గంలో నేను విత్తనాలు చల్లినాను, అప్పుడు ఇవి ప్రకాశవంతంగా వికసిస్తూ ఇతరులకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి అని చెప్తాడు. దీనిలో సందేశం ఏంటంటే, మనలో లోపం ఉందని ఎప్పుడూ బాధపడొద్దు, ఎవరికో ఒకరికి ప్రయోజనం అనేది కలుగుతుంది. సో ఏంటంటే మన విలువని మనం, మనలో లోపం ఉందని మన విలువని మనం ఎప్పుడూ తక్కువ చేసుకొని బాధపడొద్దు. మన ద్వారా ఎవరికో ఒకరికి ఖచ్చితంగా ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి నాలో ఈ లోపం ఉంది, నాలో ఈ లోపం ఉందని బాధపడుతూ ఎవరు కూర్చోకండి. మన ద్వారా ఎవరికో ఒకరికి ఉపయోగం కలుగుతుంది.